రైట్, శ్రీలంకలో గత కొన్ని రోజులుగా దిత్వా తుఫాన్ ఎట్లా సృష్టించిందో లేదంటే విజృంభించిందో మనకంతా తెలుసు. అయితే ముఖ్యంగా ఇదంతా కూడా ఎఫెక్ట్ అంతా కూడా ఉత్తర కోస్తాకు సంబంధించినటువంటి కాకినాడ కావచ్చు, తిరుపతి, చిత్తూరు జిల్లాలకు సంబంధించినటువంటి ఆ పర్యాటక ప్రాంతాలంతా కూడా విపరీతంగా ఉండేటువంటి అవకాశం ఉందంటున్నారు అక్కడ వాతావరణ శాఖ. ఇప్పటికే తిరుపతిలో ఉన్నటువంటి విపరీతమైనటువంటి వర్షాలు పడే సూచన ఉందని చెప్పిండ్రు. అయితే ముఖ్యంగా కోస్టల్ ఏరియాలో ఉన్నటువంటి సందర్భాలు ఎవరు కూడా ఫిషింగ్ హార్బర్కి సంబంధించినటువంటి సెలవులు ప్రకటించారు. ఇప్పటికే ఒకటి నుంచి రెండు మూడు అలర్ట్లు కూడా జారీ చేసినటువంటి అక్కడ ఉన్నటువంటి వాతావరణ శాఖ అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి కావచ్చు, లేదంటే ఆ ఉత్తర కోస్తా జిల్లాలకు సంబంధించినటువంటి భారీ అంత భారీ ఎత్తున కూడా వర్షాలు పడేటువంటి సూచన ఉందంటూ కూడా అక్కడ వాతావరణ శాఖ సూచిస్తుంది. దిత్వా తుఫాన్ కారణంగా ఎన్నో రైళ్లు కావచ్చు, లేదంటే ఫ్లైట్లను సంబంధించినటువంటి ఎంతో తాత్కాలికంగా నిలిపివేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ముఖ్యంగా శ్రీలంకలో అనేక మంది ప్రాణాలు కోల్పోయినటువంటి అల్లకల్లోలం బీభత్సం సృష్టించినటువంటి ఈ దిత్వా తుఫాన్ ఏపీకి సంబంధించినటువంటి కోస్తా ఆంధ్ర కావచ్చు, లేదంటే కోస్టల్ ఏరియాకి సంబంధించినటువంటి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఫిషర్మెన్స్ జాలర్లు ఎవ్వరు కూడా ఫిషింగ్ హార్బర్కి సంబంధించినటువంటి కావచ్చు, చేపల వేటకి ఎవ్వరు కూడా వెళ్లాల్సినటువంటి అవసరం లేదు. మీ యొక్క ఆరోగ్యాన్ని కావచ్చు, మీ యొక్క ప్రాణాలను కాపాడుకోవాలనేటువంటి ఆ సందర్భంలో మీరు ఉండాలంటూ కూడా, అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అక్కడ ఉన్నటువంటి వాతావరణ శాఖ సూచిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే నెల్లూరు కావచ్చు, బాపట్ల కావచ్చు, కాకినాడ కావచ్చు, లేదంటే విశాఖపట్నం, ఈ కోస్టల్ ఏరియాలో ఉన్నటువంటి ఒకటి నుంచి మూడు హెచ్చరికలు ఏదైతే స్టాండర్డ్స్ హెచ్చరికలు ఏదైతే ఉందో ఇప్పటికే జారీ చేసినటువంటి పరిస్థితి ఆ సందర్భంలో కనిపిస్తుంది. ఇప్పటికే వాతావరణంలో అనేక మార్పులు, అనేక సుడిగుండాలు ఏదైతే కోస్టల్ ఏరియా నుంచి బంగాళాఖాతంలో కలిసేటువంటి ఎనిమిది కిలోమీటర్ల నుంచి పది వేగ పది కిలోమీటర్ల వేగంతో ఈ యొక్క అంతరాయం ఏదైతే డిస్టర్బెన్స్ ఉంటుందో దానికి సంబంధించినటువంటి ఇప్పటికే ఆ శ్రీలంకలో అయితే దాదాపు యాభై ఐదు వేల కిలోమీటర్ సంబంధించినటువంటి యాభై ఐదు ఆ కిలోమీటర్ స్పీడ్లతోటి వీచులు గాలి వీచడం కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి వర్ష సూచన నమోదైందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా అది కొంచెం స్లోగా అయిన తర్వాత బంగాళాఖాతంలో కలిసేటువంటి అల్పపీడనం మారి అక్కడికక్కడే స్లో అవుతుందని చెప్పేసి ఆలోచన ఉంత మాత్రాన ఇది కొంచెం ఎక్కువ అయ్యే సందర్భంలో ఉంది. ఇది కొంచెం గమనించాల్సినటువంటి పరిస్థితి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వాతావరణ శాఖ ఎప్పటికెప్పుడు హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి ఏపీలో కనిపిస్తుంది. చూడాలి మరి బంగాళాఖాతంలో కలిసేటువంటి దీన్ని కొంచెం స్లోగా మూమెంట్ లో ఉన్న తర్వాత కూడా ఏపీలో కొంచెం బీభత్సం, లేదంటే తెలంగాణలో అక్కడ అక్కడ మోస్తారు వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందంటూ కూడా అక్కడ చెప్తున్నారు. కానీ భారీ మొత్తంలో ఉండకపోవచ్చు తెలంగాణకి, కానీ ఏపీకి మాత్రం ఆ కోస్టల్ ఏరియాకి సంబంధించినటువంటి కావచ్చు, లేదంటే శ్రీలంకలో దగ్గర ఉన్నటువంటి కాకినాడ, లేదంటే ఆ బీచ్ సంబంధించినటువంటి కోస్టల్ ఏరియాలలో కొంచెం తీవ్రత ఎ- ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా వాళ్ళ ప్రాణాలను జాగ్రత్తగా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా హెచ్చరికలు ఎమ్మడ వెమ్మడే జారీ చేసినటువంటి పరిస్థితి ఏపీలో కనిపిస్తా ఉంది మనకు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.